చేనేత కార్మికులకు అండగా నిలవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలిపిన నారా భువనేశ్వరి. విజయనగరం పండగ నేపథ్యంలో ప్రత్యేక రైళ్లను వేయాలని వాల్తేర్ డివిజన్ DRM వారికి లేఖ ద్వారా కోరిన విజయనగరం పార్లమెంట్ సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు. గంజాయి కేసుల్లో పట్టుబడితే జీవితాలు అస్తవ్యస్తమే. విజయనగరం జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్. జిల్లా పర్యటనకు వచ్చిన రాష్ట్ర క్రీడా సాధికారిక సంస్థ ఎండి గిరీశ p.s ను జడ్పీ అతిథి గృహం వద్ద మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చం అందజేసిన joint collector S Sethu Madhavan. Police walkers ground లో ఘనంగా యోగా శతదినోత్సవ వేడుకలు. మానసిక ప్రశాంతతకు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందన్న శిక్షకుడు దుర్గాప్రసాద్.